మనల్ని సంపూర్ణంగా అర్థం చేసుకోగలిగిన వాడు దేవుడు ఒక్కడే. జోని ఎరెక్సన్ అనే ఒక అమ్మాయి ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్స్ సంపాదించాలి అనే ఆశతో ఎదుగుతూ ఉంది. సుమారు పదిహేడు సంవత్సరాల వయసు అప్పుడు ఒకసారి ఈత కొట్టడానికి వెళ్ళి ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో జోని ఎరెక్సన్ మెడ నుంచి కింద భాగం అంతా కూడా చచ్చుబడిపోయింది. హాస్పిటల్లో జాయిన్ అయిపోయింది. తల మాత్రమే పనిచేసింది, కాళ్ళు చేతులు ఏమి పనిచేయవు. ఇంకా వెన్నుపూస దెబ్బతింది. చేతులు కాళ్ళు ఏమీ పనిచేయని పరిస్థితుల్లో బహుగా ఇబ్బంది పడింది. హాస్పిటల్లో ఉంటూ ఎన్నో ఇబ్బందులు, ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో తన స్నేహితురాలు జాకీ వచ్చినప్పుడు చనిపోవాలని బహుగా కోరుకునేది. తనను చంపేయమని బ్రతిమలాడేది. బ్రతుకు మీద నిరాశ, దిగులు. అటువంటి పరిస్థితుల్లో డాన్ అనే ఒక అబ్బాయి ఆమెను వివాహం చేసుకుంటాను అని చెప్పాడు. కొంత సంతోషపడుతూ ఉండగా కొన్ని రోజుల తర్వాత డొనాల్డ్ అనే డాన్ డొనాల్డ్ అంటారు ఆ అబ్బాయిని. డొనాల్డ్ అనే అబ్బాయి ఒకరోజు ఆమె దగ్గరికి వచ్చి, నన్ను క్షమించు, నేను నేను వివాహం చేసుకోలేను అని చెప్పి తిరిగి వెళ్ళిపోయాడు. తన జీవితం నిరాశలో కూరుకుపోయింది. భయంకరమైన దారుణమైన నిరాశలో కృంగిపోతూ ఉన్నప్పుడు ఆమె కష్టంగా బలవంతంగా తన హృదయాన్ని దేవుని వాక్యము వైపు త్రిప్పింది. అప్పుడు దేవుడు వాక్యం ద్వారా, ఆత్మ ద్వారా ఆమెతో మాట్లాడడం ప్రారంభించాడు. ఆమె అంది, దేవా, నా పరిస్థితి నీకు తెలీదు. నాకు కనీసం దోమ కుడుతుంటే లేదంటే ఈగ వాలితే తోలుకోవడానికి కూడా నా చేతులు రావు. నా పరిస్థితి నీకేం తెలుసయ్యా అన్నప్పుడు యేసయ్య ఆమెతో చెప్పాడు, జోని, నీ పరిస్థితి నాకు తెలుసు. నన్ను సిలువ మీద మేకులతో కొట్టినప్పుడు, నా తల మీద ముండ్ల కిరీటం పెట్టినప్పుడు, నా తల మీద నుంచి రక్తం కారి నా కన్నుల్లోకి వస్తా ఉంటే దాన్ని తుడుచుకోవడానికి నా చేతులు రాలేదు. నీ పాపాల కోసం నేను సిలువ మీదకి ఎక్కినప్పుడు నేను ఈ పరిస్థితిని అనుభవించాను అని చెప్పినప్పుడు జోని హృదయం దేవుని వైపు సంపూర్ణంగా తిప్పబడింది. జోని ఆ మాటలను నమ్మి తన్ను తాను దేవునికి అప్పగించుకుంది. దేవుడు చెప్పాడు, నువ్వు ఫలిస్తావు, అందుకే నేను నిన్ను ఎన్నుకున్నాను అని. జోని అనుకుంది, నేను ఎలా ఫలిస్తాను, కాళ్ళు చేతులు ఏమి పనిచేయవు కదా అనుకుంది. నోట్లో పెన్న పెట్టుకుని బొమ్మలకి ఇస్తే ఆ డబ్బులతోటి ఆమె ప్రైజ్ the lord అనే సంస్థను స్థాపించింది. అనేక మందికి ఆశీర్వాదకర.